ప్రసీదత్వం మహేశాని ప్రసీద జగదంబికే అనంతకోటి బ్రహ్మాండ నాయికే తే నమో నమః. నమః కోటస్థరూపాయై చిద్రూపాయై నమో నమః. నమో వేదాంత వేద్యాయై భువనేశ్యై నమో నమః. నేతి నేతీతి వాక్యైర్వా బోధ్యతే సకలాగమైః తాం సర్వకారణాం దేవీం సర్వభావేన సన్నతాః. ఓ జగదంబ, సమస్త లోకాలకి నువ్వు నాయికవు, అన్ని లోకాలని పరిపాలించే తల్లివి, అటువంటి నీకు నమస్కారం. ఈ అనేక లోకాలు ఉన్నాయని చెప్పాను, అనేక కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి ఈ సృష్టిలో. వీటన్నిటికీ అమ్మవారే పరిపాలకురాలు. పరిపాలకురాలిని నాయిక అంటారు. నీవు సమస్త లోకాలని పరిపాలించే తల్లివి, మహా ఈశానివి. ఈశాని అనే శబ్దమునకు సర్వశక్తివంతురాలు, సర్వశక్తి కలిగిన వాళ్ళల్లో నిన్ను మించిన వాళ్ళు లేరు. అటువంటి నీకు నమస్కారం. మా ఎడల ప్రసన్నురాలవు కా. నాశనము లేకుండా ఉండే అమ్మవారిని కూటస్థ రూపం అంటారు. మనకి మార్పులు ఉంటాయి. పుట్టినప్పుడు ఒక రకంగా ఉన్నాం, ఇప్పుడు ఒక రకంగా ఉన్నాం, రేపు మరో రకంగా ఉంటాం. బుద్ధి ఎలా ఉంటుందో, శరీరం ఎలా ఉంటుందో తెలియదు. ఇటు మనిషి బుద్ధి, మనస్సు, శరీరము ఎప్పుడూ మార్పులకు గురవుతుంది. ఈ వికారములు మార్పులు లేకుండా ఉన్న వాళ్ళని కూటస్థ రూపులు అని అంటారు. అమ్మవారిలో ఎప్పుడూ మార్పు ఉండదు కనుక అమ్మని కూటస్థరూప, అటువంటి నీకు నమస్కారం. బ్రహ్మస్వరూపిణివి, వేదాంత స్వరూపిణివి. ఉందా లేదా, ఉందా లేదా, అమ్మ ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ చివరికి అమ్మ ఏది కాదు అన్నీ అని తేల్చారట. దానికి నేతి నేతి అని.